కృషి, పట్టుదల ఉంటే సక్సెస్ అవ్వచ్చని ఎంతోమంది నిరూపించారు. గొప్ప చదువులు ఉంటేనే సక్సెస్ అవుతారనుకునే వారికి టాలెంట్ ఉంటే చదువుతో పని లేకుండా సక్సెస్ అవ్వచ్చని నిరూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆలోచన మన జీవితంతో పాటు అవతల వారి జీవితాలను కూడా మార్చగలిగితే సక్సెస్ అయినట్టే అని కమర్షియల్గా ప్రూవ్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆలోచన కమర్షియల్గా ఉంటే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుందనేది జగమెరిగిన సత్యం. తాజాగా ఒక యువకుడు కూడా తన ఆలోచనను కమర్షియల్గా మార్చాడు, సక్సెస్ అయ్యాడు. ఇంటర్తో చదువు ఆపేసి బస్ డ్రైవర్గా చేయాలని నిర్ణయించుకున్న ఆ యువకుడు ఆ ఉద్యోగం దొరక్క రిక్షావాలాగా మారాడు. మధ్యలో జరిగిన కథని కట్ చేస్తే ఈరోజు కోట్ల టర్నోవర్తో వ్యాపారవేత్తగా మారాడు. బీహార్లోని సహర్సా జిల్లాలోని బన్గావ్ గ్రామానికి చెందిన దిల్కుష్ కుమార్ అనే యువకుడు ఇంటర్తో చదువు ఆపేశాడు. ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల కాదహే అని పై చదువులకు వెళ్ళలేదు. బస్ డ్రైవర్ అవుదామని 7 ఏళ్ల క్రితం బీహార్ నుంచి ఢిల్లీ వెళ్ళాడు. అక్కడ ఉద్యోగం కోసం వాళ్ళని వీళ్ళని బతిమలాడినా ఉద్యోగం దొరకలేదు. దీంతో రిక్షా లాగుదామని ఫిక్స్ అయ్యాడు. బస్ అయితే ఏంటి, రిక్షా అయితే ఏంటి, ప్రయాణికుల అవసరాలు తీర్చడమే కదా మన పని అని రిక్షావాలాగా చేశాడు. అయితే చిన్న పని అయినా నిజాయితీగా చేస్తే చిన్న చూపు చూసే సమాజం ఒకటి ఉంటుంది కదా. ఆ సమాజమే కుమార్ని కూడా వెక్కిరించింది. రిక్షా లాగుతున్నావా థూ అంటూ అవమానించింది. దీంతో కొన్నాళ్ళు రిక్షావాలాగా పనిచేసిన కుమార్ సొంతూరు వచ్చేసి ఇంటింటికి తిరిగి కూరగాయలు అమ్మాడు. జిరాక్స్ షాప్ కూడా నడిపాడు. అప్పుడు అవమానాలే. అయితే చిన్నప్పటి నుంచి వ్యాపారవేత్త అవ్వాలని కలలు కన్న కుమార్కి ఈ పనులు సంతృప్తిగా అనిపించలేదు. ఉద్యోగంలో చేరాలని అనుకున్నాడు. ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తే యాపిల్ లోగోని గుర్తించమన్నారు. గుర్తించలేకపోవడంతో జాబ్ రాలేదు. ఇవన్నీ కాదు కానీ నేనే ఒక కంపెనీ పెడితే పోదా అనుకున్నాడు. తెగించి రిస్క్ అయినా పర్లేదని 2016లో స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. చిన్నప్పటి నుంచి కారు మీద ఉన్న ఇష్టంతో సొంత ఊరిలో ఆర్యాగో అనే ఒక క్యాబ్ సర్వీస్ సంస్థను ప్రారంభించాడు. సెకండ్ హ్యాండ్ నానోతో ఒకే ఒక డ్రైవర్తో గేదెల పాకలో క్యాబ్ సర్వీస్ని మొదలుపెట్టాడు. మొదట్లో ఇది అయ్యే పని కాదు అని నిరుత్సాహపరిచేవారు. కానీ తన మీద తనకున్న నమ్మకంతో ముందుకు వెళ్ళిపోయాడు. అలా గేదెల పాకలో మొదలైన క్యాబ్ సర్వీస్ 2 ఏళ్లలో 500 డ్రైవర్లతో బీహార్లో 7 జిల్లాలకు విస్తరించింది. ఆ తర్వాత సాంకేతిక విజ్ఞానాన్ని వాడుకుని తన వ్యాపారాన్ని పెంచుకోవాలని ఫిక్స్ అయ్యాడు. అంతే, అనుకున్నదే తడవుగా రోడ్ బేజ్ అనే యాప్ని తీసుకొచ్చాడు. బీహార్లో ఏ మారుమూల ప్రాంతం నుంచి అయినా వేరే ప్రాంతానికి కారులో వెళ్లేలా 2022లో ఈ ప్రత్యేకమైన యాప్ని తీసుకొచ్చాడు. దీనికోసం ఐఐటి, ఐఐఎంలలో చదివిన వాళ్ళనే ఉద్యోగంలో చేర్చుకున్నాడు. వన్ వే ట్యాక్సీ విధానాన్ని తీసుకొచ్చి బీహార్లో ఒక ట్యాక్సీ చైన్ని సృష్టించాడు. ఓలా, ఉబర్ లాంటి సంస్థలకు భిన్నంగా దూర ప్రాంతాలకు క్యాబ్లు వస్తుండడంతో రోడ్ బేస్కు ఆదరణ రోజురోజుకు పెరుగుతూ వచ్చింది. ప్రస్తుతం 4000 కార్లతో క్యాబ్ సర్వీస్ అందిస్తున్న దిల్కుష్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. చెప్పులు వేసుకునే వారిని విమానం ఎక్కిస్తానని మోదీ అంటారు. అలానే నేను వారిని కారెక్కించే ప్రయత్నం చేస్తా అని దిల్ఖుష్ తన డైరీలో రాసుకున్నాడు. రానున్న రోజుల్లో 25,000 కార్లతో కేరళ నుంచి కాశ్మీర్ వరకు తన క్యాబ్ సర్వీస్ని విస్తరిస్తానని చెప్తున్నాడు. అదే కుమార్ సక్సెస్ స్టోరీ. ఇంటర్తో చదువు ఆపేశాడు. సక్సెస్ అవ్వాలంటే పెద్ద చదువులు చదవాల్సిన పని లేదని నిరూపించాడు. ఇంటర్ చదివిన వ్యక్తి దగ్గర ఐఐటి, ఐఐఎంలలో చదివిన వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. గేదెలపాక నుంచి ఒకే ఒక్క కారుతో మొదలైన వ్యాపారం ఇవాళ 4,000 కార్లకు విస్తరించింది. ఒకప్పుడు రిక్షా లాగిన వ్యక్తి ఇప్పుడు ఒక కంపెనీకి సీఈఓ అయ్యాడు. జస్ట్ ఐడియా ఉంటే చాలు శాసించవచ్చునని రుజువు చేశాడు. రిక్షా లాగాడు, ఇప్పుడు ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ జీవితాలను ముందుకు లాగుతున్నాడు. అప్పుడు ఇప్పుడు తేడా ఏం లేదు, ఆలోచన సైజ్ పెరిగిందంతే. ఎదిగే క్రమంలో అవమానాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆ అవమానాన్ని అభిమానంగా మార్చుకున్నవాడే అసలైన హీరో. మరి మీరు కూడా దిల్ఖుష్ కుమార్ల అవమానాలను దాటుకుంటూ ఎదిగిపోతారు కదా. మరి దిల్ఖుష్ సక్సెస్ స్టోరీపై మీ